వయసు కానీ, లింగం అంటే మగవాళ్ళమా ఆడవాళ్ళమా అనేది సంబంధమే లేదు ఇక్కడ. అర్థమైందండి? కాబట్టి ఇదేంటి ఇక్కడ చూసిన వాళ్ళందరూ ఇన్షర్ట్లు వేస్తున్నారు, బూట్లు వేస్తున్నారు, సూట్లు వేస్తున్నారు, ఇలాగ ఉంటేనే డబ్బులు వస్తాయేమో అనుకున్న అపోహలు ఏమైనా ఉంటాయేమో తుడిచేయండి, అవన్నీ ఏమీ అవసరం లేదు. అర్థమైందా? ఇక్కడికి వస్తే ఆటోమేటిక్ మీరు కూడా అలా తయారైపోతారు. అర్థమైంది? ఇక్కడ ఎక్కడ ఎవరికి కూడా ఏ విధమైనటువంటి స్పెషల్ క్వాలిటీస్ ఏమీ అక్కర్లేదు. మనకు కావాల్సింది బలమైన కోరిక. నాకు డబ్బులు బలంగా వస్తే నేను నా లోపల ఏవైతే అనుకుంటున్నానో అవన్నీ నెరవేరాలంటే నాకు డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే బలమైన కోరుకుంటే చాలు, ఈ బిజినెస్లో మనం నిలబడవచ్చు. ఆ కోరుకుంటే మిగతావన్నీ ఆటోమేటిక్గా మనకి కంపెనీయే ప్రొవైడ్ చేస్తా అందిస్తుంది అనమాట. అది ఏ రకంగా అందిస్తుంది, అసలు మనం ఇక్కడికి వచ్చి ఏం చెయ్యాలి అనేది ముందు మనం తెలుసుకుంటే డబ్బులు ఎలా వస్తాయో తెలుస్తుంది. అంతే కదమ్మా? అర్థమవుతుంది కదా నేను చెప్పేది? సో అయితే ఏంటంటే ఇక్కడ మనం చేయాల్సింది పెద్ద పెద్ద గారడీ విద్యలు, బ్రహ్మ విద్యలు ఏమీ చేయక్కర్లా. మన తెల్లవారు లెగ్గానే బ్రష్ చేస్తామా? బ్రష్ చేసేటప్పుడు మనం ఏం పెడతాం? పేస్ట్ పెడతాం. స్నానం చేస్తే ఏం వాడతాం? సబ్బు వాడతాం. తలంటుకుంటే ఏం వాడతాం? షాంపూ వాడతాం. అంట్లు తోమితే ఏం వాడతాం? వింబారో లేకపోతే ఏదో లిక్విడో పెట్టి అంట్లు తోముతాం, అంతే కదా. గచ్చులు ఉడిచేటప్పుడు ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇల్లులు కట్టేటప్పుడు ఫ్లోర్లు టైల్స్ కానీ మార్బుల్ కానీ లేదా కాస్త అవకాశం ఉంటే గ్రానైట్స్ కానీ వేస్తున్నారు. ఎంత ఖర్చు పెట్టి అంత కాస్ట్లీ ఫ్లోర్ వేసేటప్పుడు మనం ఏం చేయాలి? ఆ ఫ్లోర్ని ఏదో ఒక ఫ్లోర్ క్లీనర్తో క్లీన్ చేసుకోవాలి. అలాగే ప్రతి ఇంట్లో కూడా ఇప్పుడు బాత్రూమ్ లెట్రిన్ అనేది కామన్ అయిపోయింది. ఇప్పుడు ఎవరో కూడా చెంబులు అట్టుకెళ్ళే సంస్కృతి పోయింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనం వాడేటటువంటి టాయిలెట్స్లో టాయిలెట్ క్లీన్ చేసుకుని టాయిలెట్ క్లీనర్ వాడాలి, అవునా కదా? ఇలా నిత్యము మనం ప్రతిదీ కూడా వాడుతున్నాం లేదమ్మా? అందరూ వాడుతున్నారు కదా. ఈ ఐటమ్స్ అన్నీ కూడా మనం ఇది వరకు ఇప్పటి వరకు కూడా గతంలో పోల్చుకుంటే ఈ రోజు వరకు కూడా మన కిరాణా కొట్టులోనో, మోర్లోనో, డీమార్ట్లోనో ఎక్కడో దగ్గర కొనుక్కొని మనం నిత్యం వాడుకుంటున్నాం, అవునా? అవే సరుకులు మనం వాడాలి. కాకపోతే ఎక్కడ వాడాలంటే మన Vestige కంపెనీ తయారు చేసినటువంటి Vestige బ్రాండ్ వాడాలి. ఇంతవరకు మనం బయట కొనుక్కునేటటువంటి ప్రొడక్ట్స్ని పక్కన పెట్టి మనం Vestige కంపెనీ ప్రొడక్ట్స్ వాడడం మొదలుపెడితే మనకు డబ్బులు రావడానికి చేసేటటువంటి పనిలో సగం పని మనం సాధించినట్టే. అర్థమైందా? మిగతా పని ఆ డబ్బులు రావడానికి ఏం చేయాలనేది ఇక్కడ మీరు తెలుసుకుంటారు. అయితే ఇప్పుడు మనం సార్ కిరాణా కొట్టులో మనం కొనుక్కుంటున్నాం కదా, ఆ ప్రొడక్ట్స్ వాడుకుంటే ఇవి ఎందుకు సార్ వాడాలి అని మీకు ఒక డౌట్ రావచ్చు. బయట వాడుకుంటున్నాం కదా, మా మేడం మమ్మల్ని వదిలేసి మేము వాడుకుంటాం కదా, అవి మానేసి ఎందుకు వాడాలి? ఇవి వాడితే మనకు డబ్బులు ఎలా వస్తాయి, అవి వాడితే మనకు డబ్బులు రావట్లేదు, ఇక్కడ మీకు ఎలా డబ్బులు వస్తాయి అనేది మీకు కొన్ని డౌట్స్ ఉంటాయి. ఆ డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి ఇక్కడ. అందుకోసం మీరు ఇక్కడికి వచ్చారు. అర్థమైందా? అవన్నీ కూడా ఇప్పుడు మీకు అది క్లారిటీ అనేది మీకు ఇక్కడ దొరుకుతుంది అనమాట. అర్థమైందా? అయితే ఇక్కడ మీరు కిరాణా షాపులో కొన్నా, సూపర్ మార్కెట్లో కొన్నా, ఎక్కడ కొన్నా సరే మీరు కొనుక్కున్నటువంటి ప్రొడక్ట్స్కి వెయ్యి రూపాయలు పట్టుకెళ్తే వాళ్ళు వెయ్యి రూపాయలు సరుకులు ఇస్తారు. అంతకల్లా ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ రావు. ఒకటి. రెండోది, మీరు కొనేటప్పుడు సత్తూరు సబ్బు అయినా, లేదంటే షాంపూ అయినా, సర్ఫ్ అయినా, బట్టల లిక్విడ్ అయినా ఏదైనా సరే మీరు వాడినా ఇది హండ్రెడ్ పర్సెంట్ పక్కా గ్యారంటీ అయినా, ఈ క్వాలిటీకి మీరు గ్యారంటీ ఇవ్వగలరా, ఇది నెంబర్ వన్ క్వాలిటీ అని అడిగారు అనుకో, క్వాలిటీ గురించి నువ్వేం అడుగుతుంది, నీకు నచ్చితే పట్టుకెళ్ళి లేకపోతే లేదంటారు, అవునా కదా? కానీ ఇక్కడ మన కంపెనీకి వచ్చేసరికి ఏంటంటే ప్రతిదీ కూడా చాలా చాలా క్వాలిటీ ప్రోడక్ట్స్. మన ప్రొడక్ట్స్ అన్నీ కూడా మన ఆరోగ్యాన్ని హాని చేసేటటువంటి కెమికల్స్ ఏవి కూడా కంపెనీ కలపదు. ఇవి చాలా సహజసిద్ధంగా నేచురల్గా చాలా క్వాలిటీతో తయారు చేస్తుంది మన కంపెనీ. ఇవన్నీ కూడా మన Vestige కంపెనీలో దొరికిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఇంటర్నేషనల్ క్వాలిటీ ప్రోడక్ట్స్. ఇంత క్వాలిటీ ప్రోడక్ట్స్ ఎప్పుడైతే మనం వాడుకున్నామో ఆటోమేటిక్గా మన హెల్త్ ఏమవుతుంది, బాగుంటుంది, అవునా కదా? ఇప్పుడు ఉదాహరణకి మనం ఒక రెండు వందల రూపాయలకు శారీ కొనుక్కొని కట్టుకుంటే ఎలా ఉంటుంది, అదే ఒక రెండు వేల రూపాయల శారీ కట్టుకుంటే మనకి ఎంత సౌకర్యంగా ఉంటుంది, అవునా కదా? అంటే డబ్బులు పెరుగుతున్న కొలిది దాని యొక్క విలువ కూడా పెరుగుతుంది, దాని యొక్క ఉపయోగం కూడా మనకు పెరుగుతుంది. అదేవిధంగా మన కంపెనీలో కూడా ప్రతి ప్రోడక్ట్ కూడా చాలా చాలా క్వాలిటీ ప్రోడక్ట్స్, వాల్యుబుల్ ప్రోడక్ట్స్ అన్నమాట. ఇటువంటి ప్రోడక్ట్స్ మనం వాడుకుంటే మనకు ఆరోగ్యం వస్తుంది, డబ్బులు కూడా వస్తాయని కంపెనీ చెప్తుంది. అవి ఎలా వస్తాయి ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం, ఓకేనా? చూద్దామా మరి?
ఎస్.
ముఖ్యంగా మీ నలుగురే మాట్లాడాలి, మీ నలుగురి మీద నా ఫోకస్ అంతా, ఎందుకంటే కొత్త వాళ్ళు కాబట్టి. అయితే మన కంపెనీలో ఈ ప్రోడక్ట్స్ తెలుసుకో తెలుసుకునే ముందుగా అసలు కంపెనీ గురించి ఏంటో మనం కాసేపు పది నిమిషాలు మాట్లాడదాం. ఇప్పుడు మనం ఏ కంపెనీ గురించి మాట్లాడాలన్నా ఆ కంపెనీని తయారు సృష్టించిన వాడు అంటే ఫౌండర్ ఎవరు, ఆ కంపెనీ స్థాపించిన వారు ఎవరు, ఇవన్నీ కాస్త మనం కొంత తెలుసుకోవాల్సి ఉంటుంది. అలా తెలుసుకుంటేనే కంపెనీ మీద మనకి ఒక నమ్మకం ఉంటుంది, అవునా కదా? ఇప్పుడు ఉదాహరణకి మనకి కంపెనీ కంపెనీని స్టార్ట్ స్థాపించినటువంటి వ్యక్తి ఎవరంటే గౌతమ్ బాలి గారు అనమాట. గౌతమ్ బాలి అనే వ్యక్తి ఢిల్లీలో ఉంటారు. ఈయనకి ఆయుర్వేద విధానంలో ఒక రెండు పిహెచ్డీలు చేశారు. ఆయుర్వేదం ఆయుర్వేదం అంటే అందరికీ తెలుసు కదా. ఆయుర్వేదం అంటే ఏంటి? మనం వాడేటటువంటి వనమూలికలు, అవునా? వేప, తులసి, లవంగము, అలాగే మనకి ఉత్తరేణి, ఇలాంటివి అన్నమాట.
అశ్వగంధ.
ఇవన్నీ వాడుతుంటారు కదా మనకి ఆయుర్వేద మెడిసిన్. ఇలాంటి ఆయుర్వేద వైద్య విధానంలో ఈయనకి అపారమైనటువంటి అనుభవం ఉందన్నమాట. ఎవరికి? మన కంపెనీని స్థాపించినటువంటి గౌతమ్ బాలి గారికి. అదేవిధంగా ఈయన బయట దేశాల్లో డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో చాలా కంపెనీలు, ఇంటర్నేషనల్ కంపెనీల్లో సీఈఓగా పనిచేసినటువంటి అపారమైన అనుభవం కూడా ఈయనకు ఉందన్నమాట. అటువంటి వ్యక్తి ఏం చేశారంటే ఇన్ని రకాల కంపెనీలు చూసి, తర్వాత ఈ కంపెనీల ద్వారా తయారైనటువంటి వస్తువులను చూసి, ఉత్పత్తులను చూసి, ఇటువంటి విధానమే మన దేశానికి కూడా ఒక కంపెనీ రూపంలో ఇస్తే ఎలా ఉంటుందని ఆయన ఆలోచించారనమాట. ఆలోచించిన తర్వాత ఆయన ఎటువంటి ప్రొడక్ట్స్ పెడితే బాగుంటుందని కూడా ఆలోచించారు. ఆలోచించి ఆయన ఏం చేశారంటే, ప్రపంచం అంతా తిరిగి అన్ని కంపెనీల్లోనూ సీఈఓగా పనిచేయడం వల్ల ఆయనకు వచ్చేటటువంటి అనుభవంతో ఆయన ఏం ఆలోచించారంటే, రాబోయే రోజుల్లో, రాబోయే ఒక ఇరవై సంవత్సరాల్లో, పాతిక సంవత్సరాల్లో ప్రపంచంలో ఎదుర్కోబోయేటటువంటి ఒక సమస్య ఏదైనా ఉంది అంటే, ఒక ప్రధానమైన సమస్యను మనం అబ్జర్వ్ చేసినట్లయితే న్యూట్రిషన్ డెఫిషియన్సీ అని ఒక సమస్య అనేది భవిష్యత్తులో రాబోతుంది అని ఆయన ఊహించాడు అనమాట. న్యూట్రిషన్ డెఫిషియన్సీ అంటే ఏంటి? పోషకాహార లోపం. మన తాతలు తినే తిండిలో ఉండే బలం మన తండ్రులు తినే తిండిలో ఉందండి? చెప్పండి, మీ నలుగురు చెప్పండి. లేదు కదా. మన తండ్రులు తినేటటువంటి తిండిలో ఉండే బలం మనం తినేటటువంటి తిండికి వచ్చేసరికి దొరుకుతుందా? లేదు. అంటే ఏమవుతుంది? తరాలు మారుతున్న కొలిది, గతం నుంచి భవిష్యత్తులోకి వస్తున్న కొలిది ఏమవుతుంది? మనం తినే తిండిలో సారం అనేది క్షీణించిపోతూ వస్తుంది. దానివల్ల ఏమవుతుంది? మన తిండిలో అందాల్సినటువంటి పోషకాలు అన్నీ కూడా తగ్గిపోతున్నాయి అన్నమాట. ఇలాగే ప్రవేశించడం వలన ప్రతి దేశంలో కూడా ఇదే సమస్య అనేది ప్రపంచంలోకి రాబోతుంది అనేది ముందు ఆయన ఊహించారు. అందువల్ల మనం ఏంటంటే ఈ పోషకాలను అనేది మనం ఒక సప్లిమెంట్ రూపంలో ప్రజలకు అందించగలిగితే వాళ్ళకి ఆ పోషకాహార పోషకాహార లోపం ఏదైతే ఉందో ఆ లోపాన్ని మనం సవరించవచ్చు, at the same time business కూడా చేయొచ్చు అని ఆలోచించి ఆయన ఏం చేశారంటే ఫుడ్ సప్లిమెంట్స్ అనే కాన్సెప్ట్తో మన Vestige కంపెనీని రెండు వేల నాలుగో సంవత్సరం జూన్ రెండో తారీఖున మన ఇండియాలో స్థాపించడం జరిగిందనమాట. అర్థమైందా? ఎప్పుడు స్థాపించారండి?
రెండు వేల నాలుగు జూన్ రెండు. రెండు వేల నాలుగు జూన్ రెండు.